అందరికీ నమస్కారం అండి. ఈరోజు పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇప్పుడు పన్నీరు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఒక ఆనియన్ తీసుకున్నాను, నాలుగు చిల్లీస్ తీసుకున్నానండి, గ్రీన్ చిల్లీస్. ఇవి వచ్చేసి బీన్స్ అండి, కొన్ని ఒక పది తీసుకున్నాను. ఒక క్యారెట్, చిన్న పొటాటోస్ రెండు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి కట్ చేసుకుందామండి. కట్ చాప్ చేసుకున్నాక మీకు చూపిస్తానండి. ఇప్పుడు కట్ చేశానండి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఇవి చిల్లీసు, బిన్నీసు, పొటాటో, క్యారెట్, పన్నీరు, పచ్చి బఠానీ అండి. ఇవి ఇవి కొత్తిమీర, పుదీనా అండి, కడిగి పెట్టుకున్నాను. ఇవి కావాలండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నామండి మనము బిర్యానీ. స్టవ్ ఆన్ చేస్తున్నాను, కుక్కర్ పెట్టానండి. ఇప్పుడు మనకి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. ఇప్పుడు ఆయిల్ తీసుకుంటున్నానండి, కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. బటర్ తీసుకుంటున్నానండి, చిన్న క్యూబు. బటర్ వేయటం వల్ల మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు లవంగాలు తీసుకున్నానండి ఒక ఐదు, జాజి పువ్వు అండి, దాల్చిన చెక్క, సాజీరా తీసుకున్నానండి కొంచెం ఒక స్పూను, బిర్యానీ ఆకు, యాలకులండి మూడు తీసుకున్నాను. వీటిని మిక్స్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇవన్నీ కొంచెం కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు మనం దీంట్లో పన్నీర్ వేస్తున్నానండి. ఇందిట్లో పన్నీర్ వేయటం వల్ల ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఈ పన్నీర్కి పట్టుకొని టేస్ట్ వస్తుందండి మంచిగా పన్నీరు. ఇప్పుడు వీటిని ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే పన్నీరు సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి పచ్చిగా ఉన్నాయి కదా, కొంచెం రోస్ట్ అయ్యాక గరిటె పెడదామండి. కొంచెం అయ్యాయి కదా, లైట్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు తిప్పొచ్చు. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నానండి, చిటికెడు పసుపు. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇవి కొంచెం బ్రౌనిష్ వచ్చాయి కదండి. కొంచెం బ్రౌనిష్ వచ్చాక ఇప్పుడు కొంచెం కస్తూరి మెంతి తీసుకుంటున్నానండి. దీన్ని ఇలా నలుపుకొని కస్తూరి మెంతిని ఇలా వేసుకోవాలండి. దీని ఫ్లేవర్ మంచిగా పన్నీర్కి పట్టి టేస్ట్ వస్తుందండి.
ఇప్పుడు చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో కొంచెం మారాయి కదండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో తీద్దామండి. ఒక గిన్నెలోకి అన్నీ అందిట్లోకి తీసుకుందామండి. ఓన్లీ పన్నీరే తీసుకోవాలండి, మసాలాలు అందిట్లోనే ఉంచాలి. పన్నీర్ ముక్కల వరకు తీసుకుందామండి. ఇప్పుడు అన్నీ తీసుకున్నానండి. ఇప్పుడు అదే కుక్కర్లో ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్లో ఇప్పుడు మనం ఇప్పుడు కట్ చేసిన చిల్లీస్ ఉన్నాయిగా, అది ఆనియన్స్ వేసానండి. అవి కొంచెం రో కలర్ మారాలండి. ఆనియన్స్ వేసాను. ఇప్పుడు చిల్లీస్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా కలుపుదామండి. ఈ విధంగా కలపాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసానండి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్కి చిల్లీస్కి అది పట్టాలండి. ఇప్పుడు పచ్చి బఠానీ వేస్తున్నానండి. ఇవి కూడా మిక్స్ చేసుకుందామండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. అదేవిధంగా బీన్స్, పొటాటో, క్యారెట్ ముక్కలు కూడా వేసానండి. ఒకదాని తర్వాత ఒకటి వేసి ఇప్పుడు మనం అన్నిటిని మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు పొ పుదీనా, కొత్తిమీర కూడా కడిగి పెట్టాను కదండి, అది కూడా వేస్తున్నానండి. ఇప్పుడు గరిటెతో మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలండి మిశ్రమాల్ని. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసానండి, రెండు స్పూన్లు వేసాను. రెండు స్పూన్లు సాల్ట్ వేసాను, ఎందుకంటే ముక్కలకి సరిపోను సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఇప్పుడు బిర్యానీ మసాలా వేస్తున్నానండి. ఎవరెస్ట్ బిర్యానీ మసాలా రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఇది రెండో స్పూన్ అండి, రెండు స్పూన్లు వేసాను. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. ఒక అర స్పూన్ పసుపు అండి. ఇప్పుడు వీటిని అన్నిటిని మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం మనం ఉప్పు వేయటం వల్ల కొంచెం బాయిల్ అయ్యాయి కదండి, హాఫ్ బాయిల్. ఇప్పుడు వచ్చేసి మనం దీంట్లోకి రైస్ వేసుకుందామండి. వన్ అవర్ ముందు కడిగి పెట్టుకున్నానండి, నీళ్ళన్నీ వంపాను. ఈ బియ్యాన్ని ఇప్పుడు నీళ్ళన్నీ తీసేసి దాంట్లో రైస్ మసాలాలో వేసుకోవాలండి. ఈ విధంగా కుక్కర్లో వేసుకొని మనం ఇప్పుడు వీటిని మిక్స్ చేద్దామండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేద్దాము. మసాలా మంచిగా ఇలా మిక్స్ అయింది కదండి. ఇప్పుడు ఈ ఆయిల్ వీటి వల్ల రైస్ అనేది పలుకుంటుందండి. దీంతో నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నాను. దానికి ఫోర్ అండ్ హాఫ్ వాటర్ తీసుకుంటున్నాను. One, two, దీంతో త్రీ అండి, ఫోర్, ఇంకొక హాఫ్ గ్లాస్ తీసుకుందామండి. ఫోర్ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు మనం ఏమన్నా తక్కువైతే చూసుకుందామండి. సాల్ట్ నేను టూ టేబుల్ స్పూన్స్ వేసాను కదండి, ఓన్లీ ముక్కల వరకు వేసాను. ఇప్పుడు రైస్ వేసాక ఇంకొక స్పూన్ వేస్తున్నానండి. అప్పుడు పర్ఫెక్ట్గా సాల్ట్ అనేది మనకి సరిపోద్దండి. దీంతో మూడు స్పూన్లు వేసానండి సాల్ట్. ఇప్పుడు అంతా మిక్స్ చేస్తున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోద్దండి మనకి సాల్ట్. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి తీసుకుంటున్నానండి. మంచి స్మెల్ వస్తుంది, టేస్టీగా ఉంటుందండి బిర్యానీ. ఇప్పుడు అది మిక్స్ చేస్తున్నాను రైస్కి అంత పట్టేటట్లు. ఇప్పుడు పన్నీర్ పన్నీర్ కూడా వేసుకుంటున్నానండి. మనం రోస్ట్ చేసి పెట్టాం కదా, ఇప్పుడు లాస్ట్లో వేసుకోవాలండి. ఎందుకంటే పన్నీర్ సెన్సిటివ్గా ఉంటుంది కదా, ముందే మనం మసాలాలన్నీ పట్టించాము. ఇప్పుడు లాస్ట్లో వేసి కలిపి వాచర్ పెట్టి లిడ్ పెట్టేస్తున్నానండి కుక్కర్కి. విజిల్ కూడా పెట్టి ఒక టూ విజిల్స్ రావాలండి. టూ విజిల్స్ వచ్చాక మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఇప్పుడు మనకి కావాల్సిన రైతాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక ఆనియన్, మూడు చిల్లీస్ తీసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసి మీకు చూపిస్తానండి ఎలా తయారు చేయాలో. ఇప్పుడు నేను అన్నీ రైతా కోసం కట్ చేసుకున్నానండి. క్యారెట్ ఇలా తురిమాను, చిల్లీస్ ఇంత చిన్నగా తరిగానండి, ఆనియన్స్ కూడా చిన్న చిన్నగా తరుక్కోవాలండి. కొత్తిమీర కడిగి శుభ్రంగా కడిగి పెట్టాను. ఇప్పుడు పెరుగు ఇంత తీసుకున్నానండి, ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. దీంట్లో ఒక స్పూను సాల్ట్ వేయాలండి. సరిపోద్ది దీనికి. ఈ విధంగా వేసి మనము దీంతో ఇలా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా క్రీమీ స్ట్రక్చర్ రావాలండి, ఇలా మంచిగా మెల్ట్ కావాలండి, అప్పుడు మంచిగా ఉంటుంది. ఓకేనండి. ఈ విధంగా మనము ఇట్లా బాగా మెల్ట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనకి ఎలా క్రీమీగా ఎలాగైందో. ఇలాగైనాక మనము ఇవి ఉంటాయి కదండి, క్యారెట్ వేస్తున్నాను. ఈ carrot and chilli and onions అండి, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర మనం కట్ చేసి వేసుకుందామండి.
శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక ఇలా చాప్ చేసుకుందామండి సన్నగా, ఇలా చిన్న చిన్న పెట్టి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేద్దామండి ఈ విధంగా చేద్దామండి. చూడండి, ఇప్పుడు విజిల్ వచ్చేసింది కదా, మనం మూత తీసి చూద్దామండి. చూడండి, ఎమ్మి ఎమ్మి పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఓకేనండి, చూడండి ఎంత పలుకు పలుకుగా రైస్ ఎంత బాగుందో, పన్నీర్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని చూద్దామండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి చూడండి, మనకి పన్నీర్ బిర్యానీ రెడీ అయిందండి. అదేవిధంగా రైతాతో రైతా కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుందండి. మన క్యారెట్, బెన్నీస్, బఠానీ అండ్ పన్నీరు, పొటాటో అన్నీ మంచిగా మిక్స్ అవ్వడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. ఎమ్మి ఎమ్మి పన్నీర్ బిర్యానీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా ఎంతో ఇష్టంగా పిల్లలు మీరు తింటారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you అండి.